ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాల తన పాలన నచ్చక జగన్మోహన్ రెడ్డిని జనం పక్కన పెట్టారు అనే తెలుగుదేశం పార్టీ వాళ్ళ మాట. లేదు, ఈవీఎంల ద్వారా మీరు గెలిచారు, లేదంటే jagan ఓడిపోవడం ఏంటి, ఆయన ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఆయన ఓటమి ఇంపాసిబుల్, ఏదో జరిగింది అని వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఇట్లా రకరకాల మాటలు వినిపిస్తున్నటువంటి తరుణంలో కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు కూడా jagan పట్ల ఒక అండర్స్టాండింగ్ వచ్చింది. ఓకే, jagan చాలా గట్టి పోరాటం చేస్తాడు, అట్లా వదిలేడు, పదకొండు సీట్లు మాత్రమే ఇచ్చి పరిమితం చేసిన నెల రోజులు లేదా రెండు నెలలు తిరగకుండానే మళ్ళీ వచ్చి ఢిల్లీలోనే పెట్టాడు మొత్తం వ్యాపారం. ఇట్లాంటి ఒక స్ట్రాంగ్ లీడరు, సో మనం జాగ్రత్తగా డీల్ చేయాలని ఇండి కూటమి నేతలు కానీ ఎన్డీఏ కూటమి నేతలు కానీ ఆలోచిస్తున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డిని నమ్మి ఇన్నాళ్ళు వెనక తిరిగినటువంటి ఆ కార్యకర్తలు ఎవరు ఉంటారో వాళ్ళందరికీ ఒక గుడ్ న్యూస్ అందుతున్నట్టుగా మనకు ఒక స్ట్రాంగ్ సమాచారం అందుతుంది. అదేంటంటే రీసెంట్గా ఆయన ఎప్పటికప్పుడు బెంగళూరు వెళ్తున్నారు, మధ్యలో పులివెందులు వెళ్తున్నారు, అప్పుడప్పుడు మాత్రమే తాడేపల్లి వస్తున్నారు. ఇక మీదట కేసులు కూడా సిబిఐ బయటికి తీసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ తరుణంలో జనాలలోకి రావటానికి జగన్మోహన్ రెడ్డి రెండు రకాల ఆప్షన్స్ ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. ఒకటి, ఆయా నియోజకవర్గాల్లో మీరు గుర్తుంటే పులివెందుల్లో ఒక ప్రజా దర్బార్ లాగా పెట్టారు, అప్పుడు జనం వచ్చి చెప్పుకున్నారు ఇది అది మంచి చెడు, అట్లాంటిది ఒకటి ప్లాన్ చేస్తున్నారని. ఇంకొక పక్క అదే కానీ లేదా ఒక చిన్న ఒక యాత్ర లాంటిది, ఓదార్పులాగా కాకుండా ఎందుకు ఓడిపోయాము అనేది ఒక యాత్రకు పేరు పెట్టుకుని ప్రజల్లోకి వెళ్ళడానికి, ఈ రెండిట్లో ఏది చేస్తే బాగుంటుంది. చాలా మంది అంటే ఆఖరి రెండు సంవత్సరాలు పాదయాత్ర పెట్టుకుని ఇప్పుడు మాత్రం ప్రజా దర్బార్ లాంటిది పెట్టుకోవాలి అనేసి ఆయనకి సలహాలు వస్తున్నట్టుగా వైఎస్ భారతి ఈ రకమైనటువంటి సలహా ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ ప్రజా దర్బార్ అనేటువంటి పేరుని ఆయన ఇంట్రెస్ట్ చూపించట్లేదు, ఒక రాచరికపు పోకడలాగా ఉంది, ఇట్లా కాదు, మనం చాలా చాలా సింపుల్గా ఒక ప్రజల కోసం అట్లా ప్రజలతో అట్లా ఏదైనా ఒక సింపుల్ నేమ్ పెట్టుకుని ప్రజల్లోకి రావాలి అనేటువంటి ఆలోచనలు ఆయన ఉన్నట్టుగా తెలుస్తుంది. దాంతో వైసీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఆయన ఏ పేరు పెడితే బాగుంటుందో మీరు అభిప్రాయం చెప్పండి.